ఈరోజు కొత్తిమీర పచ్చడి చేద్దాం అనుకుని కొత్తిమీర తీసుకున్నానండి. పెద్దది ఒక మీడియం సైజు ఒక కొత్తిమీర కట్ట తీసుకున్నాను. కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నానండి. రెండు టమాటాలు పెద్ద సైజు కట్ చేసి పెట్టాను. ఒక వెల్లుల్లి పెట్టానండి పచ్చళ్ళలోకి. ఓ నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నానండి. ఒక స్పూన్, ఒక అర స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇరవై ఉంటాయండి ఎండుమిరపకాయలు తీసుకున్నాను నేను. స్పైసీగా ఉండాలని తీసుకున్నాను ఇరవై ఎండుమిరపకాయలండి. ఇంకోండి శనగపప్పు వేస్తున్నాను, కానీ ఆయిల్ లేకుండానే ఇది మనం వేపుకోవాలండి. ఆయిల్ వేయను నేను. ఇంకోండి వేస్తున్నాను, మినప్పప్పు వేసాను, ఇంకో మినపప్పు కూడా వేసేస్తున్నానండి. ఈ కొంచెం మనం దోరగా వేపుకుందామండి. ఇలాగా కొంచెం దోరగా వేపుకోవాలి. ఇగోండి కొంచెం లైట్గా వేయ కదా, మెంతులు కూడా వేసేస్తున్నానండి. ఇందులో ఆవాలు కూడా వేసేస్తున్నాను. ఈ ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుందాం మనం. ఇంకోండి జీలకర్ర కూడా వేసేస్తున్నాను, ఏగే కదా ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. ఇంకోండి ఇంక ఏగిపోయి నేను తీసేస్తున్నాను ఇవి. ఇంకోండి మళ్ళీ అదే కళాయిలో నేను ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఇవి కూడా ఆయిల్ వేయకూడదండి, నేను ఆయిల్ వేయకుండానే వేపుతున్నాను. కొంచెం వేగాలండి, మాడిపోకుండా కలుపుకోవాలి మనము. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇంకో చూడండి ఇలా ఏగితే చాలండి. ఇంక ఏగిపోయి నేను ఆపేస్తున్నానండి, స్టవ్ ఆపేస్తున్నాను. మళ్ళీ మనం వేరే కళాయిలో ఆయిల్ వేసి పెట్టుకుందాం. ఇంకోండి నేను ఆయిల్ వేసుకుంటున్నాను. కళాయి పొయ్యి మీద పెట్టాం కదా, కొత్తిమీర వేగాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసాను కదండి, టమాటాలు వేస్తున్నానండి. ఫస్ట్ టమాటాలు వేసుకుందాం. ఒక్క నిమిషం పాటు మగ్గాక అప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. ఇంకోండి టమాటా చూడండి ఇలా మగ్గింది కదా, ఇలా మగ్గితే సరిపోద్దండి. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. బాగా ఏగాలండి కొత్తిమీర, పచ్చివాసన లేకుండా ఏగాలి. ఏగితే మనకు ఒక నెల రోజుల వరకు ఈ పచ్చడి నిలవ ఉంటదండి మనం ఇలా చేసుకుంటే మాత్రం. ఇది ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందామండి. నేను మూత పెడుతున్నాను. ఇంకోండి ఒక నిమిషం పాటు అన్నాం కదా, ఇంకో చూడండి ఎలా ఏగిందో. ఇలా ఏగాలండి. ఇంకా కొంచెం ఒక నిమిషం ఇంకో నిమిషం ఏగితే ఇంక ఇది ఏగిపోయినట్టేనండి. ఇలా వేపుకుంటే మాత్రం చాలా బాగుంటది ఈ టమాటా కొత్తిమీర పచ్చడి. ఇంకొక నిమిషం ఉంచి ఇంకా ఆపేద్దామండి స్టవ్. ఇంకోండి చింతపండు కూడా నేను ఇందులోనే వేసేస్తున్నాను. ఈ వేడికి కొంచెం మెత్తగా అవుతుంది కాబట్టి నేను ఇందులోనే వేసేస్తున్నానండి. ఇంకోండి వేసేసాను. ఈ వేడికి ఇక నిమిషం పాటు ఉంచుతాం కదా మనము, ఈ వేడికే మెత్తగా అయిపోద్దండి చింతపండు. ఇంకోండి ఒక నిమిషం పాటు అన్నాను కదా, ఇంక ఇది మగ్గిపోయిందండి. నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా ఇంక ఇలా మగ్గితే చాలండి. నెల రోజులు మాత్రం నిల్వ ఉంటదండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటది. ఇంక ఇది నేను స్టవ్ ఆపేస్తున్నానండి. ఇది స్టవ్ ఆపేస్తున్నాం కదండి, కొంచెం చల్లారి పెట్టుకుందాం మనం. ఇది చల్లారాక మిక్సీ చేసుకుందాం. ఇంకోండి ఏపి మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇది కొత్తిమీర టమాటా చల్లారి లోపల ఎండుమిరపకాయలు మనము ఈ పప్పులు మిక్సీ పట్టుకుందామండి.
ఇంకోండి మిక్సీ పట్టాం కదా, చూడండి కారపొడి లాగా ఎలాగొచ్చిందో. మనము ఇప్పుడు నేను వేపినట్టు వేపిన కారపొడి కూడా మనం ఇడ్లీకి కానీ దోశకు కానీ నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటదండి. ఇంక ఇలా పట్టుకోవాలి. ఇంక ఇది అయిపోయింది కదా, నేను ఇందులో వెల్లుల్లి కూడా వేసేస్తున్నానండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇది ఒకసారి మళ్ళీ మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి అన్ని ఈగ మనం పట్టాం కదండి, ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇందులో చల్లారి పెట్టిన టమాటా కొత్తిమీర వేసి పట్టుకుందామండి. ఇంకోండి మనం చల్లారి పెట్టుకున్న టమాటా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను నేను ఇందులో. వేస్తాం కదండి, మిక్సీ పడతాను నేను ఇప్పుడు మళ్ళీ. ఇంకోండి ఇలా పట్టుకుంటే సరిపోద్దండి. చూడండి ఎలా పట్టాను నేను. ఇలా పట్టుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. ఇప్పుడు ఇది మనం పోపు వేసుకుందాము. ఇలా పట్టేసాం కదా, ఇప్పుడు పోపు వేసుకుందాం మనం ఇది. ఇంకోండి పోపు కళాయి పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేస్తున్నాను నేను. అదేంటి అనుకోకండి, ఇందులో టమాటా కొత్తిమీర వేపాం కాబట్టి అందులోనే మళ్ళీ నేను పోపు వేస్తున్నానండి. పది ఎల్లుల్లి రెమ్మలు ఒలిసి చితక్కొట్టి పెట్టానండి, నేను వేసేస్తున్నాను ఇందులో పోపుకి. ఒక స్పూన్ శనగపప్పు అండి, ఒక స్పూన్ మినపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి. పోపుకి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, పోపు మాడిపోకుండా ఉంటది, బాగా ఏగుతుంది కూడా. మనం ఐలో పెట్టామంటే మాడిపోద్ది, పచ్చివాసన పోదు. అందుకని నేను సిమ్లో పెట్టే వేపుతున్నానండి. కొంచెం బాగా ఏగాక కరివేపాకు అది వేద్దామండి. ఇది కొంచెం వేగాలి. చూడండి ఇలా ఏగింది కదా, నేను ఇప్పుడు కొత్తిమీర కొంచెం మూడు ఎండుమిరపకాయలు కట్ చేశానండి, వేసేస్తున్నాను ఇవి. ఇంకోండి కొంచెం కరివేపాకు మూడు ఎండుమిరపకాయలు వేసి వేపుతున్నానండి పోపు. ఇంక ఇది అయిపోవచ్చిందండి. ఇంకోండి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పచ్చడి ఇందులో వేసేస్తున్నానండి ఈ పోపులో. రెండు నిమిషాల పాటు కొంచెం ఇలా వేపుకుందామండి. పోపు వేసాం కదా, ఈ ఆయిల్లో కొంచెం ఇంకా మగ్గితే ఇంకా చాలా బాగుంటది. ఒక నెల రోజులు ఉంటదండి, తడి అది తగలకుండా ఉంటే మాత్రం నెల రోజులు ఉంటదండి ఈ పచ్చడి, చాలా బాగుంటది. ఇలా కానీ నేను చేసి ప్రాసెస్ లో చేస్తే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీకి కానీ పులకాకి కానీ చాలా బాగుంటది. ఇలా చేసుకుంటే నేను చేసి ప్రాసెస్ లో చేస్తే మాత్రం చాలా బాగుంటదండి. ఇంకో చూడండి పచ్చివాసన లేకుండా ఏగిపోయింది. ఇంక నేను ఇది స్టవ్ ఆపేస్తున్నానండి.